Chandrababu 11 నెలల పాలన ఎలా ఉంది సార్?
నెంబర్ 1 ఉంది మేడం. దాంట్లో బట్టి తిరిగి చూసే పని లేదు. ఈ పాలన ఎప్పటికైనా ఇలాగే ముందు కొనసాగుద్ది. ఏ పొరపాట్లు లేవు కాబట్టి ఇదివరకే పరిపాలన మీద ఈ పరిపాలన నెంబర్ 1, దాంట్లో చూసే పని లేదండి.
మరి పరిపాలనలో వైసీపీ వాళ్ళు వ్యతిరేకత వచ్చింది అంటున్నారు సార్, అది ఎంతవరకు నిజం అంటారు?
వ్యతిరేకం వస్తుందండి, వాళ్ళు చేసిన అరాజకాల గురించి వ్యతిరేకం వస్తుంది. ఎందుకంటే వాళ్ళు చేసిన అరాజకాలు ఈరోజు దాన్ని కప్పుపుచ్చడానికి ఏదో ముసుగేస్తున్నారు, కానీ ఆ ముసుగేసే పనులు అయితే ఎంతో జరగకుండా ఇంకా వాళ్ళ అరాజకాలు అనేది కట్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళు ఇవే చెప్పుకొస్తున్నారు వాళ్ళు. అదండి.
వైఎస్ఆర్ పార్టీ 5 ఏళ్ల పరిపాలన, కూటమి ప్రభుత్వం 11 పాలన, ఏమైనా మార్పులు గమనించారా మీరు?
మార్పులు అంటే ఒక మాదిరి కాదండి మేడం. ఇంతవరకే జరిగిన పాలన అన్న దానికన్నా ఇప్పుడు పాలన బాగుంది. ఎందుకంటే వాళ్ళు చేసిన అరాజకాలు చాలా వరకే పై స్థాయి కాడి నుంచి కింద స్థాయి వరకు ప్రతి ఒక్కరు కూడా ఇబ్బందులు పడ్డారు. ఇలా ఇబ్బందులు అనేది ఎవరు కూడా కాపాడతలేదు, ఇబ్బందులు లేవు. అందుకని ఆ ఇబ్బందులు లేవు కాబట్టి వాళ్ళు ఇబ్బందులు చేశారు కాబట్టి వాళ్ళకి ఇబ్బందులు పడ్డట్టుగా అనిపిస్తుంది వాళ్ళకి. ఎవరు ఎవరి నుంచి ఎక్కడి వరకు చేసుకొచ్చారు అనేది ప్రతి ఒక్కరికి తెలిసింది. అది ప్రతి ఒక్కరికి తెలియదేం కాదు. ఇవాళ ఏదో వాళ్ళు కప్పుపుచ్చడానికి నాలుగు మాటలు చెప్తున్నారు.
జగన్ ఉన్నప్పుడు పథకాలు వచ్చాయి, చంద్రబాబు పథకాలు ఇవ్వట్లేదు. వైసీపీ చేస్తున్న వ్యాఖ్యల్లో నిజం ఎంత ఉందని?
ఈ పథకాలు వచ్చినాయి అంటే ఇంతవరకు వాళ్ళు తినున్న దాని మీద ఏ పథకాలు వచ్చినాయని వాళ్ళ ఆలోచనలో ఉండారు. వాళ్ళు ప్రతి ఒక్క స్కామ్ కూడా ఇవాళ బయటకు వస్తుందని వాళ్ళు పథకాలు పెట్టామనుకుంటున్నారు. ఇవాళ ప్రతి ఒక్క పథకాలు కూడా ఇవాళ కూటమి ప్రభుత్వం ముందుకి నడిపిస్తున్నాను వాళ్ళు ఏదో రకరకాలు చెప్పుకొస్తున్నారండి.
జగన్ ముఖ్యమంత్రిగా ఉండి ఉంటే బాగుండేదని ప్రజలు అనుకుంటున్నారంట, అది ఎంతవరకు నిజం అంటారు?
ఈ పాటికి అదే జగన్ ఉండటం అయితేనండి దేశం తలకిందులు అయిపోయిందండి, కింద నుంచి పైకి మొగలేసేదే. ఇవాళ పరిపాలన లేదు కాబట్టి వాళ్ళకి అలా అనిపిస్తుంది.
కూటమి హయాంలో అమరావతి రాజధాని పూర్తవుతుందంటారా?
ఈ కంపల్సరీగా అవుద్ది మేడం, దాంట్లో మటుకి చూసే పని లేదు. ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారు పెట్టిందే అమరావతి మీద పెట్టారు. నరేంద్ర మోడీ గారిని తీసుకొచ్చారు, కొన్ని కోట్ల రూపాయలు సెలక్షన్ చేయించారు. అమరావతులు కానీ రోడ్లు కానీ ప్రతి ఒక్కరు కూడా అభివృద్ధి కార్యక్రమం మట్టుకి నెంబర్ 1 సాగుతుంది.
మహిళలకి ఉచిత బస్ పథకం పెడుతున్నారు సార్, అదే ఆ పని మంచిదని అంటారు?
మంచిదే మేడం. ఎందుకంటే ఉండోళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా ఆదరించినట్టు ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ ఆగిపోయిన వాళ్ళు కూడా ప్రతి ఊరికి చేరుతాకి ఆయన ఒక నిర్ణయం తీసుకున్నారు. అదే కాదు ఆడపడుచులు కూడా ఇబ్బందులు పడుతున్నారని గ్యాస్ బండ్లు కూడా పెట్టారు. ప్రతి ఒక్క పథకం అనేది కూడా అమలు జరుగుద్ది, అమలు జరగకపోవటం అంటే ఉండదు, అది గ్యారంటీ అండి.
జగన్మోహన్ రెడ్డి లిక్కర్ స్కామ్లో అరెస్ట్ కాబోతున్నాడని వార్తలు వస్తున్నాయి, ఈ వార్తల్లో నిజమెంత ఉందంటారు?
దాని విషయం అయితే మనం చూసే పని లేదండి. అది పైనుంచి వచ్చిన దాన్ని ఎవరు ఆపటం కూడా ఎవరి తరం కాదండి. అది వచ్చింది కాబట్టి లిక్కర్ స్కామ్ అనేది ఇంటి పక్కన కాగితాలు తగలేసి ఏదో పైరని ఏదో చెప్పుకొచ్చారు. అయినా ఏ ఒక్కటి కూడా ఆగదండి. ప్రతి ఒక్కరు చేసిన అరాజకాలన్నీ బయటకు వస్తూ ఉంటాయి, ఎలుగులోకి వస్తాయి. దాంట్లో మట్టుకు చూసే పని లేదండి.
2027లో జగన్ పాదయాత్ర మొదలు పెడతారంట, ప్రజలు ఆదరిస్తారంటారా?
అది అనేది ప్రజలు అనేది నిర్ణయం తీసుకోవాలండి. అది ప్రజలు అనేది ఇవాళ చేసే అభివృద్ధి కార్యక్రమం బట్టి రేపు పొద్దున్నే ఆయన ఎన్ని పాదయాత్ర చేసినా అనవసరమే కానండి, ముందుకొచ్చే అవకాశాలు అయితే లేవండి.
చంద్రబాబు హయాంలో నిరుద్యోగ సమస్య తీరుతుందంటారా?
కంపల్సరీ అండి. ఇవాళ లేబర్ అనేది కూడా కొంతవరకే ఎన్నో ఇబ్బందులు పడేవాళ్ళండి, ఈరోజు ఇబ్బంది కూడా లేదండి. అన్నిటి దెందులూరు మండలంలో కూడా మా చింతమనేని ప్రభాకర్ గారు కూడా నెంబర్ 1 ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క అభివృద్ధి కార్యక్రమం కానీ లేదోడు కాదు ఉండోడు కాదు ఎవరినైనా కానీ ఒకే రకంగా ఆదరించి ఆయన మంచి మనసుతో అందరం కూడా ముందుకు తీసుకెళ్లే అవకాశాలు అయితే 100కి 100% ఉన్నాయండి. చింతమనేని ప్రభాకర్ గారు నెంబర్ 1 అండి మాకు.
వైఎస్ జగన్కి Z+ security కావాలట, ప్రభుత్వాలు ఇస్తాయంటారా?
అది కష్టం అండి. అది ప్రభుత్వం సెక్యూరిటీ ఇస్తే, ఎందుకంటే సెక్యూరిటీ ఎందుకంటే భయం లేనప్పుడు భయం ఉంది కాబట్టి సెక్యూరిటీ కోరుకునేదాళ్ళు. ఏ భయం లేని వాళ్ళైతే సెక్యూరిటీ కోరుకునే అంత అవసరాలు లేవు కండి వాళ్ళకి.
చంద్రబాబు గారు మే నెలలో తల్లికి వందనం ఇస్తా అన్నారు, మే నెల వచ్చింది, మరి తల్లికి వందనం ఇస్తారని నమ్ముతున్నారా?
ఈ 12వ తారీఖు జూన్ నెల 12వ తారీఖు నాడు అమలు అవుద్దండి. అది కంపల్సరిగా ఏ ఒక్కటి కూడా ఆగదండి. జూన్ నెల 12కి ఇచ్చారండి డేటు, ఆ డేట్ని కంపల్సరిగా అమలు చేస్తారండి. అవి
నేను అధికారంలోకి వస్తే అందరికీ సినిమా చూపిస్తా, జగన్ వ్యాఖ్యలపై మీ స్పందన ఏమిటి?
ఈరోజు ఎవరండి సినిమాలు చూసేది? సినిమాలు చూతాకి ప్రతి ఒక్కరు ఎవరో ముందుకు వచ్చేయలేదండి. ఇంతవరకు ఆల్రెడీగా 5 ఏళ్ళు చూసారండి. ప్రతి ఒక్కరు సినిమాలు చూశారు. సినిమాలు చూశారు కాబట్టి ఇలా ఆ 11 వరకు పరిమితం అయ్యారండి వాళ్ళు.
ఈ 11 నెలలు చంద్రబాబు చేసింది ఏమీ లేదు, అరెస్ట్ దౌర్జన్యాలు చేశాడు. జగన్ చేస్తున్న వ్యాఖ్యల్లో నిజమెంత?
వాళ్ళు చేసే అరాజకాలు కన్నా ఇవాళ చేసే మంచి పనులు వాళ్ళకి అరాజకాలు లేక కాపాడుతాయండి. చంద్రబాబు నాయుడు గారు ఈ 11 ఏళ్ళలో కూడా, ఈ 11 నెలల్లో కూడా ఏ ఒక అరాజకాలు చేయటం అనేది లేదండి. వాళ్ళే కాదండి, పై స్థాయి కాడి నుంచి కింద ఎమ్మెల్యేల వరకు కూడా ఏ తప్పు చేయకుండా ఇవాళ నిజాయితీగా నడుతున్నారండి వాళ్ళు. ప్రతి ఒక్కరు ఎవరో ఇంటికి వెళ్ళి లేబర్ అడిగినా కానీ వాళ్ళకి సరైన సమాధానం కరెక్ట్ ఇచ్చే ప్రతి ఒక్క కార్యక్రమం కూడా అన్నీ కూడా సవ్యంగా జరుగుతున్నాయండి.
మీ ఊళ్ళో అందరికీ ఫంక్షన్లు అవన్నీ టైంకి వెళ్ళిపోతున్నాయా సార్? రేషను?
అన్నీ కరెక్ట్గానే వస్తాయండి. మాకు ఏ ఒక్కటి కూడా ఇబ్బంది లేదండి.
ఇంతకుముందు వాలంటరీ వ్యవస్థ ఉండి అన్ని దగ్గరుండి చూసేది అంటున్నారు, ఇప్పుడు వాలంటరీ వ్యవస్థ లేకపోవడం వల్ల ఏమైనా ఇబ్బంది కలుగుతుందా?
అసలు ఏం లేదండి. ఇవాళ సచివాలయం నుంచి డైరెక్టర్ వచ్చి ప్రతి ఒక్క ఇంటింటికి తిరిగి వాళ్ళే ఇస్తున్నారండి. వాళ్ళ వల్ల కూడా ఇబ్బంది ఏం లేదండి. ఇదివరకు వాలంటీర్లు ఉండి వాళ్ళ హయాంలో నడిపించారు. ఈ రేషన్ బియ్యాలకి కార్లు బోర్లు ఇవన్నీ పెట్టి బోళ్ళు బోళ్ళు అరాజకాలు చేసినా కానీ ఇవాళ అలా కాదండి. ఇవాళ అన్నీ డైరెక్ట్ ఇంటికే వచ్చేస్తుందండి. ఇబ్బంది ఏం లేదండి.
అప్పుడు బాగుంది సార్.
ఇది ఇప్పుడే బాగుంది మేడం.
వాలంటరీ వ్యవస్థ అవసరమా మనకి?
వాలంటీర్ కంపల్సరీగా అవసరం అండి. ఇక ఇస్తారు, ఎందుకంటే టైం ఉంది కాబట్టి ఇంక ఇస్తారు. ప్రతి ఒక్కడు కూడా ఆయన అనుకున్న ప్రతి ఒక్కడు.
ఈ మధ్యన వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లు కనుక చూస్తే ఆ ప్రెస్ మీట్లో ఎక్కువ శాతం జగన్మోహన్ రెడ్డి బెదిరిస్తున్నట్టే కనబడతా ఉంది. ఎందుకంటే ఆయన మాట్లాడే ప్రతి మాటల్లో 2.0 చూపిస్తా, ఏ ఒక్కడిని విడిచిపెట్టను, పోలీసులు మీ బట్టలు ఊడదీస్తా, సప్త సముద్రాల అవతల ఉన్నా సరే వెతికి మరీ తీసుకొస్తా, నా కార్యకర్తల్ని నా నాయకుల్ని ఇబ్బంది పెట్టిన ఏ ఒక్కరిని విడిచిపెట్టను, చంద్రబాబు నాయుడు పథకాలు అయిపోతే తోలు తీస్తామని చెప్పి విస్తృత స్థాయిలో బెదిరింపు చర్యలు పాల్పడతా ఉన్నారు. గత 5 సంవత్సరాల్లో మీకు ప్రజలు అధికారం ఇస్తే ఏం చేశారు సార్? ఈ మధ్యన ఇంకోటి కూడా మాట్లాడుతూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు, 2027లో పాదయాత్ర చేస్తాను, అంతేకాకుండా మీ అందరికి సినిమా చూపిస్తా, ఆ సినిమా ఎలా ఉంటుందో ఆ రోజున మీకు అందరికీ తెలిసి వస్తుంది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడడం ఏంటో ఏదో మాట్లాడుకుంటున్నారు అసలు మాట్లాడుకొని. అయితే 5 సంవత్సరాలు ప్రజలు మీకు అధికారం ఇచ్చారు సార్, 150 సీట్లు పైగా మీకు అధికారం ఇచ్చి ఈ రోజున 11 సీట్లకు పరిమితం అయిపోయారు, ప్రతిపక్షం కూడా లేకుండా పరిమితం అయిపోయారంటే తప్పు ఎక్కడ జరిగిందంటారు? ఇప్పుడు నిజంగానే మీరు చాలామంది మీ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు మీరు మాట్లాడే మాట ఏంటంటే ప్రజల్లో కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చేసింది, ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డినే ముఖ్యమంత్రిగా కోరుకుంటున్నారని చెప్పి మీరు అంటున్నారు తప్ప ప్రజలేమి అనుకోవట్లా. నిజంగా మీరు ప్రజలకు మంచి చేస్తే ఈ రోజున మళ్ళీ ముఖ్యమంత్రిగా మీరే ఉండేవారు, ఎందుకు లేరు? కారణం ఏంటి? గత 5 సంవత్సరాల్లో పథకాలు పథకాలు అని చెప్పి మాయ మాటలు చెప్పి పథకాలు కూడా దాంట్లో కోతలు విధించి సుమారు ఒక్కసారి అమ్మఒడే చూసుకోండి, అమ్మఒడి ఏటా 15,000 రూపాయలు అని చెప్పి ఆ టైం వచ్చేపాటికి 2,000 రూపాయలు 3,000 రూపాయలు మెయింటెనెన్స్ ఛార్జెస్ అని చెప్పి కట్ చేసేవారు. అదేంటి సార్ అని అడిగితే మన స్కూల్ని మనం శుభ్రం చేసుకోపోతే ఇంకెవరు శుభ్రం చేస్తారని చెప్పి ఇక్కడ మోరల్ కొటేషన్ ఒకటి చెప్పేవారు. సర్లే ఏదో వచ్చిన దానికి తప్పదన్నట్టు ఇక మీకు ఓట్లు వేసుకున్నందుకు అనిపించాలి తప్ప అని చెప్పి ప్రజలు కూడా ఇచ్చిన దాంతో సంతృప్తి పడిపోయి అలాగే కామ్గా ఊరుకున్నారు. సరే రైతు భరోసా అయినా సరే సరిగ్గా ఇచ్చారంటే దాంట్లో కూడా కోతలు విధించడమే. ఇలా ఏ పథకాల్లోనైనా సరే ఇస్తానన్న దానికి కోతలు విధించి ఇచ్చావు తప్ప ఏదైనా చేయగలవా? ఇంకోటి పెన్షన్ విషయంలో 2,000 రూపాయలు ఉన్న పెన్షన్ 3,000 రూపాయలు చేస్తానని చెప్పి 250 రూపాయలు పెంచి అవ్వా తాత సంతోషమేనా నీకు 250 రూపాయలు పెంచానని చెప్పి మాట్లాడు, నీకు 3,000 రూపాయలు ఇస్తాకి 5 సంవత్సరాలు టైం పట్టింది. ఏందయ్యా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఈరోజు ప్రజలు మిమ్మల్ని ముఖ్యమంత్రిగా కోరుకునేది ఈ పథకాల గురించేనా? మాట్లాడుతున్నాం అంటే కాస్త ఆలోచన ఉండాలి. ఈ రోజున కూటమి ప్రభుత్వం చూడండి, కేవలం ప్రభుత్వం ఏర్పడి ఈ నాటికి 11 నెలలు, ఈ 11 నెలల్లో సూపర్ 6లో ఏదైతే పథకాలు ఇస్తామన్న దాంట్లో 2 పథకాలు అవలంబించింది. పెన్షన్ల విషయంలో 3,000 రూపాయలు పెన్షన్ 4,000 రూపాయలు చేస్తారన్నారు కదా, అది సూపర్ 6లో పథకమే. ఉచిత గ్యాస్ సిలిండర్ దీపం పథకం కింద ఉచిత గ్యాస్ బండ్లు ఇస్తామన్నారు చూడు, అది కూడా సూపర్ 6లో పథకమే. ఈ రోజున అభివృద్ధి పనులు చూడండి, అమరావతి రాజధాని మొదలుకొని పోలవరం ప్రాజెక్టు, ఆంధ్రుల జీవనాడిగా చెప్పుకున్న పోలవరం ప్రాజెక్టు వరకు ఈ రోజున ప్రతి అభివృద్ధి పని ఒకసారి చూడండి, ఒక్కసారి వాస్తవాలు తెలుసుకోండి. ఈ రోజున అన్నా క్యాంటీన్లు పెట్టడమే కానీ, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయడమే కానీ, ఉచిత ఇసుక ఏర్పాటు చేయడమే కానీ, ఈ రోజున ఎస్సీ బీసీ మైనార్టీ కార్పొరేషన్ లోన్ల పేర్లు మనం వింటున్నాం. ఎన్ని సంవత్సరాలు అయిపోయిందండి ఆ పేర్లని మనం ఈ రోజున మళ్ళీ ఆ లోన్స్ రీఓపెన్ అవడమే కానీ, ఇలా ప్రతిదీ ఈ రోజున పిన్ టు పిన్ ఈ రోజున కూటమి ప్రభుత్వం ప్రజలకు ఏదైతే అవసరం ఆ అవసరాలు తీర్చే విధంగా అడుగులు ముందుకేస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు మీరు సినిమాలు చూపిస్తారో లేదంటే పెద్ద మల్టీప్లెక్స్ థియేటర్లు కట్టుకుంటారో, దాంట్లో మీ వైఎస్ఆర్సీపీ పార్టీలకి సాంగ్లకి డ్యాన్సులు వేసుకుంటారో లేదంటే రికార్డింగ్ సంబంధించిన పెట్టుకుంటారో, ప్రజలు వాస్తవాలు చూశారు సార్. గత 5 సంవత్సరాల్లో ఈ మీ 5 సంవత్సరాల పరిపాలన చూసి ఏదో రాజన్న బిడ్డ రాజన్నలాగా పరిపాలన చేస్తాడు, ఒక్క ఛాన్స్ అంటున్నాడు, ఏదో చంద్రబాబు నాయుడు వైఎస్ రాజశేఖర రెడ్డి కన్నా ఏదైనా బెస్ట్ పరిపాలన తీసుకురాగలడేమో, యువకుడు కాస్త ఆవేశపరుడు, చక్కగా అవగాహన కలిగినటువంటి వ్యక్తి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం ఇస్తే ఆయన చేసిందేంటి రాష్ట్రానికి?
రాష్ట్రాన్ని రావణ రాష్ట్రంగా నడిపించాడు. రాష్ట్రంలో అప్పులు ఊపులు కూర్చేసాడు. ఈ రోజున ఒక పథకం లేట్ అవుతుందంటే దాని ప్రధాన కారణం జగన్మోహన్ రెడ్డి చేసినట్టు పనులు కదా. ఈ రోజున కూటమి ప్రభుత్వం విమర్శిస్తున్న చాలామంది తెలుసుకోవాల్సిన విషయం, జగన్మోహన్ రెడ్డి అప్పులు ఊపులకు వచ్చేసినట్టు ఆంధ్ర రాష్ట్రాన్ని ఈ రోజున ఒక క్రమబద్ధీకరణ దారిలో పెట్టుకుంటా అప్పులన్నీ కట్టుకుంటూ రాష్ట్రాన్ని ముందుకు పడుతున్న జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ప్రతి పని తుడిసేసి ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు తన మార్కును చూపిస్తా ఉన్నారు. ఇది కదా పరిపాలన అంటే. ఇప్పటికైనా వాస్తవాలు తెలుసుకోండి. బురద జల్లే రాజకీయాలు, శవరాజకీయాలు చేయడం మానేసి ప్రజలకు ఏం అవసరం, ప్రజలకు ఏం కావాలో అది తెలుసుకోండి.